André Havachi, được cảm thấy cảm thấy là mặt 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 ఈరోజు మన గ్రామ దేవత నౌకలం తల్లి ఉత్సవ కమిటీ వేయడం జరిగింది ఇప్పుడే ప్రమాణ స్వీకారం కూడా జరిగింది అలాగే కొత్త కమిటీ చైర్మన్గా కురుపల్లి శ్రీనివాసరావు గారిని ఎంపిక చేయడం జరిగింది అదే వైస్ చైర్మన్గా డాడీ శ్రీన్ గారిని ఎంపిక చేయడం జరిగింది దాని తర్వాత మెంబర్స్గా వీళ్ళందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరిని కూడా ఎంపిక చేయడం జరిగింది ఇది వచ్చేసి మళ్ళీ ఈరోజు ఇరవై రెండో తారీఖు ఇరవై రెండో తారీఖున మన మన లోకాల తల్లి పండగ ప్రారంభం అంటే గరగలు తీయడం ఈరోజు ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటల నుంచి గరగలు తీయడం అండి దాని తర్వాత ఇరవై నాలుగో తేదీన రెండో జాగారం రెండో జాగ జాగారం ఉంటుంది దాని తర్వాత ఇరవై ఏడున పెద్ద జాగారం ఉంటుంది అది వచ్చేసి తెల్లవారుజామున్ వరకు జరుగుతుంది అది మీ అందరికీ తెలిసిన విషయమే మరి సంబరం వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం మన స్టేడియంలోని పెద్ద ప్రోగ్రాం ఉంటుంది ఆ ప్రోగ్రాం పెట్టాలండి ఆ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది దాని తర్వాత ఇరవై ఏడున ఒక బుర్ర కథ మన నూకలం తల్లి గుడెదుర్గా ఒక ఒక స్టేజ్ షో ఉంటుందండి దాని తర్వాత వచ్చేసి ఇది ఇలాగా ఉండగా మళ్ళీ బాణసంచ కార్యక్రమం కూడా ఉంటుంది ఇరవై ఎనిమిదో తారీఖున ఇలాగ ప్రతిది కూడా ఘనంగా జరగాలని చెప్పేసి దానికి వచ్చేసి కమిటీ మెంబర్లు కరెక్ట్గా చేస్తారని ఆశిస్తూ గ్రాండ్గా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను అదేవిధంగా ఇది మన గ్రామ దేవత కాబట్టి ప్రతి ఒక్క జనాలు ప్రతి ఒక్కరు కూడా మన జాతరలో పాలు ఏంటి జాతరలో పాల్గొ పాల్గబడాలి దాని దాకా జాగరణలు ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటలకి నుంచి జాగారం స్టార్ట్ అవుతుందండి ఆ జాగారంలోనే ఉండాలి ఇరవై నాలుగు తేదీ జాగారంలో ఉండాలా ఇరవై ఏడో తేదీ జాగారంలో ఉండాలి సంబరంలో కూడా ఉండాలి భక్తులు భక్తులు మొత్తం అందరికి ఇరవై ఏడు తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఏంటి దర్శనాలు ఉంటాయండి ఆ ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చేసి దర్శనం ఈ తల్లివారి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నా ఇంకోటి ఇరవై ఏడో తారీఖు వచ్చేసి మనకి ఇక్కడ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసాం అలాగే పోలీస్ ఉమెన్ పోలీస్ని కూడా అరేంజ్ చేసాం దాని తర్వాత పోలీస్ మొత్తం సిబ్బంది కూడా ఇక్కడే ఉంటుంది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మొత్తం అంతా చూసి మొత్తం అంతా ఏ కష్టాలు రాకుండా వాటర్ ప్యాకెట్స్ మజ్జిగ ప్యాకెట్లు పుల్హోర ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగిందండి ఇవన్నీ కూడా ప్రసాదాలు కూడా తీసుకొని మీరు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నారు నూకాంబిక యూత్ అని ఉందండి మన అయరుకు బీధిలోని వాళ్ళు ఎప్పుడు కూడా మనకి ప్రసాదం ఇస్తారు ఈ సంవత్సరం కూడా ఇస్తారు దాని తర్వాత ఇక్కడ స్టేజ్ షో కూడా నూకాంబిక యూత్ వాళ్ళు పెడతారు అలాగే పెద్దలు గౌరవనీలు మన అయ్యన్న పాత్ర గారు సభాపతి గారు అయినా స్పీకర్ గారు వారికి ప్రత్యేక ధన్యవాద మా కమిటీ అందరి తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి మా మీద నమ్మకంతో ఈ జాతర బాగా చేయాలని మా కొత్త కుర్ర కుర్ర కమిటీ వేశారు మరి మేమందరం కూడా అందరు సలహాలు తీసుకొని పెద్దలు చిన్న వాళ్ళు సలహాలు తీసుకొని ఈ జాతరను బాగా చేస్తామని మేము స్పీకర్ గారికి చెప్తున్నామండి అయితే ఈ నూకాలమ్మ తల్లి లక్షపాత్ర గారి టైం నుంచి ఇప్పుడు దగ్గర యాభై వంద సంవత్సరాలు అయిపోవచ్చు మరి తెలియదు మరి అప్పుడు నుంచి తల్లికి పూజలు చేసుకుంటూ వస్తున్నాం ఈ తల్లికి సంవత్సరం లాస్ట్ పండుగ చేస్తున్నాం మన నెక్స్ట్ తరంలో నెక్స్ట్ పండగ కొత్త కడుతున్నారు మన గడి ఆ గుళ్ళో పండ చేస్తారు ఇప్పుడు ఈ తల్లికి భక్తులు యావంద మంది కూడా మన గ్రామాన్ని మనందరిని కూడా తల్లి ఇప్పుడు చల్లగా చూసుకొచ్చింది ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లికి పసుపు కొంగలు ఇచ్చి బాగా జాగరణలో స్వామిని అందరూ కూడా భక్తులు ఈ కార్యక్రమం చేయాలని మరి చేయాలి అందరికీ కూడా కొత్త అమాస ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి మరి ఈ సంవత్సరంలో మన నర్సీపట్నం గ్రామ ప్రభుత్వ ప్రజలు మంత్రి మంది కూడా అమ్మవారి ఆశీర్వాదంతో ఆయుర అష్టైశ్వర్యులతో నిత్యం ఆనందంగా ఉండాలని కోరుతున్నాము అలాగే ఈ సంవత్సరం తేదీ ఇరవై రెండు అనగా ఈరోజు సాయంత్రం ఏడు గంటల నుంచి స్థానిక మన కీర్తిలు శ్రీ లుత్తల లత్సాపాత్రి గారి ఇంటి వద్ద నుంచి మరి శ్రీ అమ్మవారి మదర జాగారం ప్రారంభమవుతుందండి ఈ జాగారం మరి తెల్లవారు రెండు గంటల వరకు జరుగుతుంది కావున పురప్రజలు భక్త మహిళలు ఎవరి మీద కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని శ్రీ అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని కోరుతున్నాము అలాగే ఇరవై నాలుగు సోమవారం నాడు కూడా రెండవ జాగారం కూడా మరి అత్యంత వైభవంగా మన గౌరవ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారినటువంటి మన ప్రీతమ నాయకులు అయ్యన పాత్ర గారి సారథ్యంలో వారి తనయులు విజయబాబు గారు రాజేష్ బాబు గారి సారథ్యంలో మరి మరి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం మరి ఈ చిన్న జాగరాలు కూడా పెద్ద జాగరాలకు ధీటుగా చెయ్యాలంటే కృతజ్ఞతతో మరి ప్రజల ప్రజలు కూడా నోకాలం పండగ ఎన్నాళ్ళ కాదు ఈ సంవత్సరం చాలా బాగా చేశారని చెప్పేసి చాలా ఆలోచన చేసి మరి చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ చిన్న దాగరలో కూడా మరి ఏర్పాటు చేశారు మరి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి అలాగే మరి ఇరవై ఏడు నైట్ అండి అమ్మవారి గుడి ఎదురుగా ప్రోగ్రాములు ఏర్పాటు చేస్తున్నారు అలాగే ఇరవై ఎనిమిది సాయంత్రం కూడా మన ఎన్టీఆర్ స్టేడియంలో పెద్ద ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశారు వారు అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కూడా మరి వాటర్ ప్యాక్స్ కానీ మజ్జిపేటలు కానీ అలాగే నోకాంపిక యూత్ వారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ చే ఎప్పుడు చేసుకుంటున్నాము వారు కూడా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం రెండు వందల కేజీలు పులిహోర చేసేవారు ఈ సంవత్సరం మూడు వందల కేజీలు పులిహోర చేయడానికి వాళ్ళు కృతజ్ఞతంగా ఉన్నారు మన పెద్ద మన రాజేశ్వర గారి సారథ్యంలో వారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని జరుగుతున్నాయి కావున పురప్రజలు అందరూ కూడా తప్పకుండా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క ఈ జాతర మహోత్సవాలు అన్నింటిలో కూడా పాల్పంచుకుని శ్రీ అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని కోరుచున్నామండి